జనగామ మండలం పెంబర్తి మహాత్మా జ్యోతిరావు ఫూలే బాలికల గురుకుల పాఠశాలలో పెద్ద ఎత్తున ఆందోళన చోటు చేసుకుంది. బీర్ బాటిల్తో ఓ ప్రైవేట్ వ్యక్తి కళాశాలలోకి ప్రవేశించడాన్ని గమనించిన తల్లిదండ్రులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారుల పర్యవేక్షణ లోపం వల్లే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని వారు మండిపడ్డారు. బాలికల హాస్టల్లోకి మద్యం బాటిళ్లతో ప్రవేశించడం వల్ల విద్యార్థినుల భద్రతకు పెద్ద ముప్పు ఏర్పడుతుందని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై తక్షణ చర్యలు తీసుకోవాలని, పాఠశాలలో భద్రతా చర్యలు కట్టుదిట్టం చేయాలని వారు అధికారులను డిమాండ్ చేశారు.
ఏం చెప్పాలో చెప్పు, నువ్వేం చేయాలో చెప్పు, నువ్వే.
చూడనప్పుడు ఎన్ని పోతున్నాయో లోపలికి.
మనం లొల్లి పెట్టబడితే వాడికి ఏదో ఏదో తప్పైంది అనాలి కానీ లొల్లి పెట్టబడితే
మేము చూస్తున్నాం కాబట్టి ఇలా నిలదీసి అడగలిగినాం. మీరు చూడనప్పుడు నైట్ పూట ఎన్ని పోయినా మాకు తెలియదు కదా మేడం.
అట్లా అనిపిస్తుంది కదా, మన పెద్ద పిల్లలు ఉండ్రు ఇలా.
అట్లా అనిపిస్తే మళ్ళీ పిల్ల పిల్ల ఇలా లేడీస్ పిల్లలు ఉన్నారు, మళ్ళీ పెద్ద పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు.
ఏ ఒక్కరు వచ్చినా వచ్చినా నువ్వు ఎంత మందితో చేసుకున్నా నాకేంది? కానీ ఇప్పుడు
మీరు పది మందికి సమాధానం చెప్పలేరు కానీ కొంచెం ఉన్నంత వరకైనా పిల్లలు జాగ్రత్తగా చూసుకునేటట్టు.
పిల్లలు మేడం, నా మీ మీద నమ్మకం.
నాకు కూడా పిల్లలే సార్ వాళ్ళు.
కాదా మేడం? ఎట్లా దానికి ఎట్లా
మీరు నమ్మినా నమ్మకపోయినా అడిగి చూడండి.
గేట్ తీయండి మేడం, గేట్ తీయండి. ఉండాలి, అవును ఉండాలి, వాచ్మెన్ గారు ఉండాలి.
చెప్పు, ఇప్పుడు వాళ్ళందరూ నన్ను తప్పు పడుతున్నారు. ఎవరి సమాధానం అమ్మా? పొద్దున ఏడు గంటలకు వస్తే రాత్రి ఏడు గంటలకు వస్తున్నా నేను. సోయలేదా నీకు? తిండి పెడతాన్నా, కరెంట్ ఇస్తున్నా, నీళ్ళు ఇస్తున్నా, ఇంకా మందు కూడా ఇయ్యరా?
మందు కూడా ఇచ్చింది మేడం.